రోజులు పని ఉండిపోయిందండి.
కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ పడిపోయింది.
ఈ లోపే వర్షం పడింది.
ఈయన ఇంటికల వాంతైనా
కింద ఇంటి ఈ రేకుల షెడ్ ఈ ఇంటి వాంతి.
ఈ ఈ ఇంటి బాగుంది సార్.
కాదు, ఇది ఇది ఎవరు కడుతున్నారు?
వీళ్ళ ముగ్గురు కట్టుకుంటున్నారు.
ఈ ప్లేస్ మా ఇల్లు వాళ్ళు కలిపి కట్టుకున్నాం సార్.
లహరి గారు సార్. ఆ పై ఇంటి వాళ్ళు
పై ఇంటి వీళ్ళు ఈ ఇల్లు కలిపి
పైన రెండు రోజులు పని ఉంది.
ఎవరు మేస్త్రి? ఎవరు
అప్పలరాజు అనేసి కింద ఉన్నారు సార్.
కట్టేటప్పుడు అవగాహన ఉండొచ్చా? అవగాహన లేదు అనిపిస్తుంది, అందుకే అడిగాను కొత్తదా అని. అవగాహన ఉండుంటే ఈ ప్రాబ్లం రాదు.
అది పడిపోద్ది. బేస్ సరిగా
అది కూడా పడిపోద్ది.
కట్టే కట్టినోడికి అవగాహన లేదు. అది కట్టేటప్పుడు దొలిచేసి ఉంటారు, దొలిచేసారు. దొలచడం అది అది నించోలేదు. ఆ వచ్చి ఒకసారిగా పడింది దీని మీద.
దొలచడం కాదు సార్, అతను అలాగా మట్టి వేస్తుంటే వాటర్ అలాగ పెట్టి రెండు పొలాలు వచ్చినప్పుడు ఆ పైన మట్టి కిందకి దిగుతుందనే ఉద్దేశంతో అలా వాటర్ పైప్ పొలం వచ్చినప్పుడల్లా పైప్ పెట్టి అలా ఉంచుతాడు సార్.
పై ఇంటి
దానివల్ల గోడ పచ్చి గోడ మీద ఏమైందంటే సార్ మొత్తం అంతా సింక్ అయిపోయింది సార్. ఈ రెండు రోజుల వర్షానికి మొత్తం అంతా నానిపోయి ఇంకా అలాగే ఒకసారి మా మీద పడిపోయిందండి. మా పిల్లలు
కారణం పడిపోవడానికి ప్రధాన కారణం అదే. చెట్టు కొడితే
మరి
హోటల్ అది
సార్ ముందు ఈ రేకులు కట్టినప్పుడు ఇటు వాటం పెట్టొచ్చు అన్నాడు. వాటం పెట్టిన తర్వాత పైప్ ఇచ్చి వాటర్ కింద దించమనండి. అతను ఆ మాట ఆలకించలేదు.
ఇప్పుడు ఆయన పని అయిపోయింది కదా, ఆయన
అది కూడా పడిపోద్ది, అది
వాళ్ళకి మన ఆయన
జారిపోతుంది.
పడిపోద్ది అన్నయ్య.
ముందే ముందు జారిపోయింది సార్. ముందు ఆరు నెలల క్రిందట జారిపోయిందని మళ్ళీ మేము ఇలా కట్టుకున్నాం సార్.
ఇప్పుడు ఎదుటివాడు నష్టపోవాలనుకున్నవాడు అక్కడ
ఫస్ట్ ఆయన నష్టపోతాడు, అది పడిపోద్దండి.
అది జారిపోయేటట్టు.
ఎక్కువ అవకాశం ఉన్నాయి పడిపోద్ది.
మేము ఇంట్లో నుంచి అలా కట్టుబాట్లతో బయటకు వచ్చేసాం సార్. మేము కదా మాకు మా ఇంట్లో సామాన్లు పోయినాయి, అన్నీ పోయినాయి.
ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, ఇప్పుడు మీరు ఇక్కడ స్లాబ్ ఎలా వేసారు?
స్లాబ్ కాదు సార్ ఇది.
గోడ వాల్ సార్, వాల్ అండి.
స్ట్రైట్గా వేసారు సార్, అది అలా ఇటు పడిపోయింది మాట.
అర్థమైనట్టు సార్కి అర్థమైతే ఒకటి బాగుంటుంది.
స్ట్రైట్గా ఉన్న గోడ
స్ట్రైట్ సార్, ఒక ఇరవై అడుగులు
ఆ వాడు వచ్చి ఇలా కట్టారు.
నాన్న మీరు ఎక్స్ప్లెయిన్ చేయిస్తారా చిన్న?
రామారావు వెనక రండి, మళ్ళీ అంత ముందు వెళ్ళకండి, వెనక వెళ్ళకండి.
ఓహో, ఇది స్లాబ్ కాదు, ఇది
ఎవరు
కాదు సార్, స్లాబ్ కాదు సార్, వాల్ అండి, రిటర్నింగ్ వాల్ అండి.
స్లాబ్ కాదు సార్. ఇది ఏంటంటే ఇలా స్లా
వాల్ సార్, వాల్
వాల్
మట్టి స్లైడ్ అవ్వకుండానే ఇలా వాల్ కట్టుకున్నారు
చేసేవాళ్ళు
జారిపోతుందనే మీరు కొట్టారు.
సార్, వాల్ కట్టుకున్నారు.
కట్టాం, జారిపోయింది సార్.
సార్.
మా జారిపోయి మా ఇంటి మీదకి వచ్చిందండి మొత్తం మట్టి అంతా. అవన్నీ తీసుకొని గోడ కట్టుకున్నాం సార్. దానివల్ల మెయిన్ దానివల్ల ఎఫెక్ట్ ఎక్కువ దీనికి పడింది సార్.
ఈ గాలి ప్లేస్ వల్ల రేకుల షెడ్లు పై ఇంటి ముగ్గురు కలిపి కడుతున్నారు.
వాటర్ వల్ల అవుతుంది
వాటర్ వల్ల అలాగా లోనకి సింక్ అయిపోయి గోడ ఆరకముందే మొత్తం
కాదు. గ్యాప్ ఉందా దానికి దీనికి? ఏం గ్యాప్ ఉందా?
దానికి దీనికి ఇంచుమించు ఒక ఎనిమిది అడుగులు తొమ్మిది అడుగులు గ్యాప్ ఉంది సార్. ఈ గ్యాప్లో మట్టి ఫిలప్ చేశారు సార్.
గ్యాప్
ఆ మట్టికి ఇంకా కింద దిగడం కోసం మనోడు అలా వాటరింగ్ చేయడం చేయడం మొదలు పెట్టాడు. దాని మీద అలాగా బరువు అయిపోయింది సార్.
కాదు, నువ్వు నిలువుగా కట్టావా దాని మీద వాచి కట్టావా?
నిలువు నిలువు వచ్చింది సార్. అంటే స్టెప్పులు స్టెప్పులు వచ్చి కొద్దిగా స్టెప్పులు వచ్చి కట్టాను ఏంటి సార్.
నిలువుగా కట్టావు.
అంటే కాంక్రీట్
అవగాహన లేకే సార్, అవగాహన లేక. అది మట్టి వాటర్ పడితే ఫిల్ అయిపోద్దండి, అది పుష్ చేస్తారు వాళ్ళే.
రిటైన్ నా దృష్టిలో స్టెప్ బై స్టెప్ కట్టారా, ప్లెయిన్ గా కట్టారండి?
ఏం సార్?
వాళ్ళు స్టెప్ బై కట్టారా, ప్లెయిన్ కట్టారా?
ప్లేన్ కడితారు. స్టెప్ బై స్టెప్ కడితే బాగున్ను.
డిజైన్ చేసిన దాంట్లో
ఫోటోలు తీ, ఫోటోలు.
అంటే రిటైన్ వాళ్ళు sir step by step కడితే బాగుంటుంది.
స్టెప్ బై స్టెప్ రెండు అడుగులు గ్యాప్, రెండు అడుగులు డైరెక్ట్
బేస్ కట్ట మళ్ళీ ఇంకో స్టెప్
అవును, కొద్దిగా
డైరెక్ట్
స్టెప్ స్టెప్ రావాలి.
యాంగిల్ పెట్టి. అవునండి,
అలాగెళ్తే వాళ్ళు రానివ్వరు,
రెండు అడుగులు
అవును.
నాది ఆక్యుపై చేస్తాను అనుకుంటారు.
ఇది కింద బాటం నాలుగైదు అడుగుల నుంచి తీసుకొచ్చినట్టు ఏమైనా
స్టెప్ బై స్టెప్ కడితే బాగుంటుంది. డైరెక్ట్ వాల్ కడితే
చాలా అదృష్టవంతులే, చాలా అదృష్టవంతులే.
ఉంటండి.
నేను అనుకున్నా అదే నాకు అర్థం కాదు, కాలం తెలగ ఎంత ఈ మాత్రం లోడ్ కాలం ఎలా లాగేసిందా అనుకుంటున్నాను. కాలం లాగేసింది బహుశా
పొలం పైన హైట్ ఎక్కువ వేసి
దొల్చేసి ఉంటారేమో అనుకున్నాను నేను.
ఇది
నాకు ఇప్పుడు అర్థమైంది నాకు.
బాధ లేదు.
స్ట్రైట్ చేశారు సార్.
ఎప్పుడు కూడా
మధ్యలో గోడ గోడ కట్టి మళ్ళీ కాంక్రీట్ చేశారు అంతే.
దానికే వాల్చేయాల. మీరు ఎప్పుడైనా కడితే
సపోర్ట్ ఇచ్చేయాలండి దానికి.
ఇప్పుడు ఇది ఉంది కదా సార్, మనకు లూజ్ కనిపిస్తుంది కదా, లూజ్ కూడా ఉంచేయచ్చు. దానికి ఏంటంటే దాని మీద యాజ్ it ఈస్గా పెట్టాలి.
సార్ ఎప్పుడు ముందుగా తీసి అంటే కొంతవరకు మీరు ఏం చేసినా సార్
నీకు ఇల్లు ఇచ్చేయడం చాలా సులువైన పని నాకు. ఇక్కడ నుంచి వచ్చే ఇల్లు
సార్ మీరు ఏం చేసినా ముందే
నీకు చెప్పడం, ఇల్లు ఇప్పించడం అంటే ఇచ్చాడు తలారాని పనులు ఇల్లు ఇచ్చేయగలను. నువ్వు లా ఇల్లు అడుగుతావు
అంత ఆశ లేదు సార్, మీ దయ సార్ అదేనా
అక్కడ ఒక్కొక్క ఇంటికి ఇద్దరు అనుకుంటున్నారు.
ఇష్టం సార్.
తలారాని పనులు ఇల్లు ఇప్పిస్తాను కావాలంటే సార్. మనకి తలారాని పనులు రెండు వేలు ఇల్లులు ఉన్నాయి, ఇవన్నీ అలర్ట్ అయిపోయినాయి.
సరే.
కానీ రావట్లే.
ఎవరు రాలేదు.
పదిహేను సంవత్సరాలు పెట్టి ఆ డబ్బు కట్టేసి నలభై వేలు యాభై వేలు గవర్నమెంట్ ఇచ్చింది కట్టేసి అలాట్మెంట్ చేసిన అలాగే ఉన్నాడు. సో దాని మీద ఒకటి నేను మన హౌసింగ్ మినిస్టర్ వస్తే ఒక మేళలా పెట్టేసి నిజమైన ఇప్పుడు ఎక్కడ అక్కడ ఇక్కడికి వెళ్తే ఎగువ వచ్చింది, ఆయాసం కక్కేస్తున్నాం.
అలాగే సరే. లబ్ధిదారులకి
ఎలా ఎక్కుతున్నారు రోజులు రోజులు. మనం ఏం చేయగలం సార్ ఇప్పుడు దీనికి?
మరి సార్ మరి ఏమైనా చేపించి మాకు ఏమైనా ఇల్లు ఇస్తే దీని మీద కట్టు, ఇదేమైనా కట్టుకోవడానికి.
ఇక్కడేం కట్టడానికి అవదమ్మా.
దీనికి ఇల్లు మీదేనా?
ఇల్లు నాది సార్, ఇదే నాది సార్,
ఇల్లే సార్, ఇదే సార్.
ఇల్లు ఓకే.
ఇదే నాది.
ఒక పని చేయండి సార్, మీరు కొంచెం రిటర్నింగ్ వాళ్ళు పెట్టండి సార్.
సరే సరే
రిటర్నింగ్ వాళ్ళు పెట్టేసి అట్లీస్ట్ మీరు ఒక సిక్స్ ఫీట్ ఎయిట్ ఫీట్ పెడితే ఆ తర్వాత వాళ్ళు పెట్టుకునేటట్టుగా సార్ ఇస్తే కొంచెం ప్లేస్ వస్తుంది.
సరే సరే
ఇంక మళ్ళీ దానికి రెండున్నర లక్షలు బిఎల్సీ హౌసింగ్ ఇప్పిస్తాం. ఇది ఇది కొంచెం పని చేయించేసాను.
సరే.
సార్ యాక్చువల్గా ఇది.
ఈ గారు.
ఈ గారు.